Welcome to our channel. ఈరోజు నేను సేమియా Saggu Biyyam బెల్లం పాయసం చేశాను. నచ్చితే ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఈ Saggu Biyyam సేమియా బెల్లం పాయసం మీరు కూడా ట్రై చేయండి. చూడండి, Saggu Biyyam సేమియా పాయసం ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను Saggu Biyyam బెల్లం సేమియా పాయసం చేస్తున్నాను. నేను ఒక కప్పు Saggu Biyyam తీసుకొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా వంపేసి ఈ విధంగా ఒక కప్లో వేసుకున్నాను. Saggu Biyyam ఒక కప్పు నానబెట్టుకున్నవి, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు సేమియా, ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగాక బాదం పలుకులు, జీడిపప్పు, కిస్మిస్ ఇవి బ్రౌన్ కలర్లో వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే కడాయిలో సేమియా వేసుకోవాలి. సేమియా వేపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ సేమియా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. 2 కప్పుల వాటర్. ఈ వాటర్లో నానబెట్టుకున్న Saggu Biyyam వేసేసుకోవాలి. Saggu Biyyam ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. నేను ఒక హాఫ్ లీటరు పాలు తీసుకున్నాను, వేడి చేసి పెట్టుకున్నాను ఈ పాలు. ఇప్పుడు ఈ పాలు ఈ Saggu Biyyamలో వేసేసుకోవాలి. వేడి చేసి పెట్టుకున్న పాలు పోస్తున్నాను. ఒక 2 ఇలాచీలు తీసుకొని ఈ విధంగా పౌడర్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలల్లో వేంపి పెట్టుకున్న సేమియా వేసేసుకోవాలి.
సేమియా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెల్లం వేసుకోవాలి. ఈ సగ్గు బియ్యం సేమియా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ వేంపి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకోవాలి. ఒకసారి ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మాత్రమే బెల్లం వేసుకోవాలి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కప్పు బెల్లం అయితే ఈ ఉడికిన సేమియా సగ్గుబియ్యంలో వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం వేసుకున్న బెల్లం పాలల్లో మంచిగా కరిగే వరకు మంచిగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. సగ్గుబియ్యం బెల్లం సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, సగ్గుబియ్యం సేమియా పాయసం ఎలా చేశానో. నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.